అలాగే వారు అలాగే పంపించున్నారండి. వారిని వారి కుటుంబాన్ని ఆ గౌరవ పరమేశ్వరులు అన్ని వల్ల కాసు కాపాడాలని మరి కోరుకుంటున్నాం. బాబు కమిటీ గారు
చీర తలకేనమ్మా.
కొంచెం రథంగా పెట్టి వాళ్ళకి బట్టల షాప్ వరకు జరిగిస్తే మహిళలు అక్కడ వరకు కూడా ఉంటారండి. అమ్మ కొంచెం ఎండ దగ్గరగా పోవాలి. పెట్టి వాళ్ళకి బట్టల షాప్ వరకు జరిగిస్తే మహిళలు అక్కడ వరకు కూడా ఉంటారండి. అమ్మ కొంచెం ఎండ దగ్గరగా పోవాలి. పెట్టి వాళ్ళకి బట్టల షాప్ వరకు జరిగిస్తే మహిళలు అక్కడ వరకు కూడా ఉంటారండి. అమ్మ కొంచెం ఎండ దగ్గరగా పోవాలి. పెట్టి వాళ్ళకి బట్టల షాప్ వరకు జరిగిస్తే మహిళలు అక్కడ వరకు కూడా ఉంటారండి. అమ్మ కొంచెం ఎండ దగ్గరగా పోవాలి. పెట్టి వాళ్ళకి బట్టల షాప్ వరకు జరిగిస్తే మహిళలు అక్కడ వరకు కూడా ఉంటారండి. అమ్మ కొంచెం ఎండ దగ్గరగా పోవాలి.
కమ్మాల శ్రీనివాసరావు తరపు నుంచి తొమ్మిదో చీర ఇది. అది పది అది నూట అరవై ఎనిమిది ఒకటి ఆరు ఎనిమిది నూట అరవై ఎనిమిది నూట అరవై ఎనిమిది అమ్మా. ఒకటి రండి రండి రండి, ఆవిడ తగిలింది అక్కడ. రండి అమ్మా రండి. ఇదిగోండి ఎన్నైనా ఇప్పటికి పదకొండు. Okay right. నూట అరవై ఎనిమిది వస్తున్నారమ్మా. నూట అరవై నూట అరవై ఎనిమిది ఒకటి ఆరు ఎనిమిది వచ్చారు బయటికి. తగిలింది. యాభై రెండు రెండు వందల రెండు రండమ్మా రండి. నెంబర్ వారంటీ గారు మీరు మీ పేరేంటి? నారపరెడ్డి దేవి గారండి. కంగ్రాచులేషన్స్. అయిపోయింది అయిపోయింది. నూట అరవై ఒకటి ఆరు సున్నా నూట అరవై నూట అరవై అమ్మా. ఒకటి ఆరు సున్నా నూట అరవై నూట అరవై చేయొద్దండి, వచ్చి వాళ్ళు చేయొద్దండి. రామ్మా రండి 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 రండి. నూట అరవై మూడు నాలుగు ఎనిమిది మూడు వందల నలభై ఎనిమిది రామ్మా రండి రండి.
బాబు మగవాళ్ళు కంటూరు కొంచెం అలా సైడ్ ఉండాలమ్మా. బాబు కంటూరు రథం కొంచెం వెనక్కి తిరుగుతుందండి. మరి ఈ రోజు తమిళ పండుగలో మరి అమ్మవారి రథోత్సవం భాగంగా మరి సాయి కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుందండి. మరి మొదలవుతుందండి. మరి అలాగే మరి హిందూ ధర్మ
ఆడు ఎక్కువసేపు నిలబడలేరు కదా, వాళ్ళకు బియ్యం బస్తా ఇచ్చేద్దాం ఇచ్చేద్దాం. ఎక్కడ బియ్యం బస్తా వచ్చిందా? వాడి పేరు ఏంటండి?
పేరు పేరు
ఏం పేరమ్మా? వెనకటి లక్ష్మి గారు. ఆవిడేనా? ఒక్కసారి కొంచెం పైకి చూపించారు. అమ్మా ఏమి లేదు.
నాన్నగారి చేతుల మీదుగా ఫస్ట్ లక్కీగా తీయడం జరుగుతుందండి.
రెండు వందల అరవై మూడు అమ్మా, రెండు వందల అరవై మూడు అమ్మా. మగవాళ్ళందరూ కూడా కొంచెం పక్కకు వచ్చింది పక్క. రెండు వందల అరవై మూడు.
కుంభాల శ్రీనివాసరావు తరపించే మొదటి పదిహేను చీరలోని రెండు వందల అరవై మూడుకి తగిలింది.
అమ్మవారి ఎదరైనా నిల్లు, అది అమ్మవారి ఎదర అదేనండి ఇల్లు.
అమ్మవారు ఎదుర్కొంటూ పైకి ఆవిడ మొహం చూడు ఎలా ఎరిగిపోతుందో అది. నూట ఎనభై నాలుగు ఒకటి ఎనిమిది నాలుగు నూట ఎనభై నాలుగు అమ్మ. కంబాల శ్రీనివాసరావు తరపించి రెండో విజేత. రమ్మని పైకి రమ్మా. కంబాల శ్రీనివాసరావు తరపించి రెండవ చీర. కంగ్రాచులేషన్స్ అమ్మా. నాలుగు వందల ఎనభై ఏడు.
రథం ముందుకు తీసుకురావాల్సింది కోరుతున్నామండి. మధుసూదన్ గారిని స్టేజీ పైకి రావాల్సిందిగా కోరుతున్నామండి. మాజీ సర్పంచ్ అయినటువంటి మధుసూదన్ గారిని స్టేజీ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
కృష్ణకుమారి గారికి కంబాల శ్రీనివాసరావు తరపించి తొమ్మిదో చీర ఇది. అది పది అది నూట అరవై ఎనిమిది ఒకటి ఆరు ఎనిమిది నూట అరవై ఎనిమిది నూట అరవై ఎనిమిది అమ్మా. ఒకటి రండి రండి రండి, ఆవిడ తగిలింది అక్కడ. రండి అమ్మా రండి. ఇదిగోండి ఎన్ని ఇప్పటికి పదకొండు. Okay right. నూట అరవై ఎనిమిది వస్తున్నారమ్మా. నూట అరవై నూట అరవై ఎనిమిది ఒకటి ఆరు ఎనిమిది వచ్చారు బయటికి.
మూడు వందల తొంభై ఎనిమిది అమ్మా, మూడు వందల తొంభై ఎనిమిది. నూట నలభై ఏడు తొంభై ఆరు అమ్మా, తొంభై ఆరు తొమ్మిది ఆరు.
నూట నలభై ఏడమ్మా, నూట నలభై.
మా ఇలవేలిపోయినటువంటి గౌరీల ఇలవేల్పు గౌరీమాతని అత్తవారింటికి సారితోటి సాగనంపటం ఆనవాయితీగా జరుగుతున్న పెద్ద ఫెస్టివల్ ఇది. తరతరాల నుంచి కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. కానీ గత పదేళ్ళ నుంచి ఈ కార్యక్రమం భారీ ఎత్తున యూత్ అందరూ కూడా ముందుకొచ్చి గ్రామంలో మంచి అభివృద్ధి పదంలో నడిపించడానికి అమ్మవారి ఉత్సవాన్ని చాలా భారీ ఎత్తున చేస్తున్నారు. ఈ కార్యక్రమం ద్వారా శ్రీరంగపట్నం గ్రామానికి అన్ని ప్రాంతాల్లో కూడా మంచి పేరు తేవటానికి ఒక అవకాశం కూడా ఉంది. ఇంచేత గౌరీమాత ముద్దు బిడ్డలుగా ఈ ఇటు రాజకీయంలోనే కాదు, ఇటు అభివృద్ధిలోనే కాదు, ఇటు ప్రొఫెషనల్ వృత్తిలోనే కాకుండా అన్ని రంగాల్లో యువత ముందుకు వెళ్తూ కూడా గ్రామాన్ని ఇలాంటి కార్యక్రమాలను కూడా భారీ ఎత్తున చేయటం చాలా సంతోషించదగ్గ విషయం. మా మా ప్రాంతమే కాకుండా మా గౌరీలు ఎక్కడున్నా అనకాపల్లి కానీ, విశాఖపట్నం కానీ, ఇటు తట్టుకొండ కానీ, వెస్ట్ గోదావరి కానీ ఎక్కడున్నా కూడా ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా గౌరీమాత ఉత్సవాలు చేసుకోవటం మా అందరికి ఆనవాయితీగా వస్తుంది. ఈ ఈ పరంపర కంటిన్యూ అవుతూ ఉంది. రేపు రాబోయే తరాలకు కూడా ఇదే స్ఫూర్తితో ఇంకా ముందుకు తీసుకెళ్తారని కూడా కోరుతున్నాం. ఇంకే గౌరీమాత బిడ్డలుగా అందరూ కూడా అభివృద్ధి పదంలో ఈవేళ గౌరీలు అందరూ ఉండటం కూడా సంతోషించదగ్గ విషయం. ఇటు వ్యవసాయ రంగంలో కానీ, అటు వ్యాపార రంగంలో కానీ, ఇటు రాజకీయ రంగంలో కానీ అన్ని రంగాల్లో కూడా గౌరీమాత బిడ్డలుగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఆ మాతకి ఈ కార్యక్రమాన్ని ఇంత భారీ ఎత్తున సారితోటి సాగనంపడం అంటే మా అందరికీ కూడా గర్వకారణంగా తలుస్తున్నాం. ఈ ప్రోగ్రాం ప్రతి ఏడు ఇంత మించి దినదిన ప్రతి సంవత్సరం కూడా మంచి అభివృద్ధి పదంగా ఎంతో ప్రోత్సాహంగా చేస్తున్నటువంటి గ్రామ కమిటీకి నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మన శ్రీరంగపట్నం గ్రామం, కోరుకొండ మండలం, తూర్పుగోదావరి జిల్లాలో శ్రీ శ్రీ దేవి గౌరీ శంకర్ల రథోత్సవం మరి ఎంతో అంగరంగ వైభవంగా రామాలయం కమిటీ వారి ఆధ్వర్యంలో మరి ఎంతో అంగరంగ వైభవంగా జరిపించడం జరుగుతుందండి. ఈ రోజు ఈ గౌరీ శంకర్ల రథోత్సవానికి మరి శ్రీరంగపట్నం గ్రామం నుంచి వేల మంది ఈ రథోత్సవంలో భాగంగా మరి స్వామివారిని దర్శించుకోవడానికి శ్రీరంగపట్నం గ్రామం కూడా విచ్చేస్తూ ఉంటారండి. అలాగే ఇంకా ఎంతో మంది మహిళలందరూ కూడా స్వామివారికి సారిపల్లెలతో వచ్చి స్వామివారి ఊరేగింపు కార్యక్రమంలో కూడా ప్రతి మహిళ కూడా స్వామివారి ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొంటారు. అలాగే ఇంకా కమిటీ వాళ్ళు బయట నుంచి వచ్చే భక్తులందరికీ కూడా ప్ర- మా శ్రీరంగపట్నం గ్రామంలో గౌరీ కమిటీ వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ కూడా అన్నదాన కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరం ఎప్పుడు ఏర్పాటు చేస్తామండి. ఇదే విధంగా ప్రతి సంవత్సరం మా గవర కులస్తుల యొక్క గ్రామ దేవత అయినటువంటి శ్రీ శ్రీ దేవి గౌరీ శంకర్ల రథోత్సవం మరి ఎంతో అంగరంగ వైభవంగా మరి ప్రతి ఒక్కరూ కూడా జరిపించుకుంటాం. అన్ని కులాలందరూ కూడా ఈ ఒక్క గౌరవ సంబంధించే కాకుండా ప్రతి కమ్యూనిటీ నుంచి కూడా ఇచ్చేసి స్వామివారికి రథోత్సవంలో పాల్గొని స్వామివారి యొక్క రథోత్సవాన్ని ఎంతో అంగరంగ వైభవంగా జరిపిస్తారు.